హలో అందరికీ, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే fish pulusu లేదా fish curry అండి. నేను ఎలా చేస్తానో మా ఇంట్లో మీకు ఈరోజు చేసి చూపిస్తాను. ముందుగా ఫిష్ని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కొంచెం కారం, లెమన్ వేసి దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దాని వీడియో మిస్ అయిపోయింది. సో నెక్స్ట్ పులుసు అన్నాం కదా, దానికి ముందుగా మనం చేయాల్సింది చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. మేమైతే పులుపు చాలా తక్కువగా తింటాము, సో నేను కొంచెంగానే చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టీ స్పూన్స్ వరకు ధనియాలు, అలానే మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. వీటిని బాగా వేయించుకున్న తర్వాత మనం రోల్లో వేసి వీటిని పౌడర్ చేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, బట్ రోల్లో చేస్తే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. యాక్చువల్గా నిజం చెప్పాలంటే నాకు చేపల పులుసు చేయటం రాదు. నేను ఎప్పుడు చేసినా ఏదో ఒక యూట్యూబ్ వీడియో చూసి చేస్తాను. సో ఇది కూడా వీడియోలో చూసిందే ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. ఇగోండి, వేగినాక వాటిని తీసి రోల్లో వేసి బాగా దంచుకున్నాను. మరి ఫైన్ పౌడర్ ఏం కానవసరం లేదు, జస్ట్ మనం వీలైనంత వరకు దంచుకొని మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ ప్రాసెస్లో నేను ఏమైనా స్కిప్ చేసినా, ఏమైనా మిస్టేక్ చేసినా ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. ఇగోండి, పౌడర్ చేసేసాం కదా, దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఒక గిన్నె పెట్టి దాంట్లో మనం ఆయిల్ వేసుకుందాం కర్రీ కోసం. ఆయిల్ హీట్ అయినాక ఆల్రెడీ మనం మెంతులు అన్నీ పేస్ట్ పౌడర్ చేసుకున్నాం కదా, సో నేను ఇందులో వేయడం లేదు. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక బాగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ని చాపర్లో వేసి బాగా చాప్ చేసేసాను. ఆనియన్స్ కాస్త ఫ్రై అయినాక ఒక త్రీ టు ఫోర్ మనం గ్రీన్ చిల్లీస్ని స్లైస్గా స్ట్రైట్గా కట్ చేసి వేసుకోవాలి. అదిగోండి, వేసేసాను. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వీటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి బాగాను. చేపల పులుసుకి మంచి టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా టమాటోని స్కిప్ చేసేయాలి, వేయకూడదు. సో నేనైతే వేస్తున్నాను. కాస్త కరివేపాకు వేసాను. టమాటోస్ని కూడా బాగా చాప్ చేసి వేసుకున్నాను. చా బట్ ఈసారి టమాటోస్ వేయకుండా కూడా ఒకసారి ట్రై చేస్తాను. నేను అలా చాలాసార్లు టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది టమాటోస్ని వేయకుండా చేస్తే. నేను ఇక్కడ ఒక టూ టమాటోస్ని తీసి దాన్ని బాగా చాప్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కాస్త మగ్గనిద్దాం. కాస్త వేగాక వీటిలో మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక స్పూన్ వరకు సరిపడా సాల్ట్, నెక్స్ట్ కారం, చిటికెడు పసుపు, అలానే ధనియాల పొడి వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉడకనిద్దాం.
టమాటో మన ఇండియన్ క్విజిన్లో లేదండి. సో ఇప్పుడిప్పుడు టమాటోస్ని యూజ్ చేస్తున్నాము. అది ఇటాలియన్ క్విజిన్ టమాటో. మన క్విజిన్స్లో ఎందులో కూడా టమాటో ఉండదు. బట్ ఇప్పుడు టమాటో అనేది బాగా అలవాటు అయిపోయింది మనకి, ప్రతి కర్రీలో మనం యూస్ చేస్తున్నాము. బాగా ఫ్రై చేసుకున్నాక దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించాక నెక్స్ట్ మనం ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాము. చింతపండు రసం వేసి బాగా కలిపేసి, కావాలంటే కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసి దీన్ని ఉడకనిద్దాము. బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఫిష్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇగోండి వాటర్ వేసాను కదా, కాస్త కలిపేసి మూత పెట్టి దీన్ని బాగా బాయిల్ అవనిద్దాం. బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ బాయిల్ అయినాక నెక్స్ట్ తీసేసి, ఇగోండి చూసారా ఎలా బాయిల్ అయిందో. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని అందులో వేసేసుకోవటమే వన్ బై వన్. ఇదిగోండి వేసేస్తున్నాము. ఫిష్ని వేసాక కలపకుండా జస్ట్ అలా గరిటతో అనేసి మూత పెట్టి దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. వేసాక మనం గరిటతో అటు ఇటు కదిపితే ఫిషెస్ పీసెస్ అనేవి విరిగిపోతాయి. కలపకుండా జాగ్రత్తగా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ధనియాలు, జీలకర్ర, మెంతులు, సో ఆ పౌడర్ని అందులో వేసేసుకుందాము. గొండి ఫైనల్ టచ్గా ఆ పౌడర్ని వేసేస్తున్నాను అంతా ఇందులోని. వేసాక కూడా మనం కలపన అవసరం లేదు, అదే అందులోని మిక్స్ అయిపోతుంది. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇగోండి ఫైనల్గా మనకి అవుట్పుట్ ఇలా వచ్చింది. ఇప్పుడు బాగా చాప్ చేసుకున్న కోరియాండర్ కొత్తిమీర వేసేసుకుంటే మన వేడి వేడి ఫిష్ పులుసు లేదా ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో తినేసేయవచ్చు. సో నా వీడియో నచ్చినట్లయితే like, please subscribe and share చేయండి. Thank you for watching.